ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మన ఇంటి వాస్తు సరిగా లేదనుకోండి, మనకు చాలా ఇబ్బందులు కలుగుతాయి. ఇప్పటికే మీరు అటువంటి ఇబ్బందుల్లో ఉంటే మరి మీ ఇంటికి వాస్తు దోషం సరిగా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలా ఉందో లేదో తెలియాలంటే నేను చెప్పబోయే సూచనలు ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి ఒకసారి. వాస్తును కొందరు నమ్ముతారు, కొందరు నమ్మరు. కానీ వాస్తు ప్రకారం నడుచుకునే వాళ్ళు చాలామందే ఉంటారు. వాస్తు సరిగ్గా లేకుంటే ఇంట్లో ఇబ్బందులు, చికాకులు తలెత్తుతాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. అలాగే అనారోగ్య సమస్యలు, ఆందోళనలు, ప్రమాదాలు ఇవన్నీ కూడా వాస్తు బాగాలేదు అనడానికి సూచనలుగా చెప్పచ్చు. కొందరి జాతకాలు బాగుంటాయి, కానీ వారు ఉండే ఇల్లు మాత్రం సరైన వాస్తులో ఉండదు. దీంతో వారు నిత్యం ఇబ్బందులు పడుతూ ఉంటారు. మరి వాస్తు సరిగా లేదు అనడానికి సంకేతాలంటూ చూద్దాం. ఇంటికి వాస్తు దోషం ఉందనడానికి చాలా సంకేతాలు మనకు తరచూ కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువగా అప్పులు చేయడం, మానసికంగా ఆందోళన చెందడం, ఆత్మహత్య చేసుకోవాలి అనుకోవడం, చిన్న చిన్న విషయాలకి కుటుంబంలో గొడవలు రావడం వంటివి మీ ఇంటి వాస్తు లేకపోవడం వల్ల కూడా రావచ్చు. వాస్తు దోషం ఉంటే ఇలాంటి సమస్యలను మీరు రోజు చూస్తూ ఉంటారు. అందువల్ల వెంటనే మీరు వాస్తుపై దృష్టి పెట్టాలి. వాస్తు దోషం లేకుండా ఉండాలంటే మీరు ముందు నుంచి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ల్యాండ్ ఏదైతే కొనాలనుకుంటున్నారో కొనే ముందు అన్ని రకాలుగా దాన్ని చూపించుకోవాలి. ఆ భూమికి ఎలాంటి దోషాలు లేకుండా చూసుకోవాలి. నేల అడుగున టెంపుల్స్, శ్మశానాలు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఇల్లు కట్టుకోకపోవడం చాలా మంచిది. అలాగే ల్యాండ్ కొనేటప్పుడే అన్ని రకాలుగా చూసుకుంటే చాలా చాలా మంచిది. ఇక ఇంటి యజమాని పేరును ఆయన నక్షత్రాన్ని బట్టి ఇంటిని వాస్తు ప్రకారం నిర్మించుకోవాలి. ఇంటి మెయిన్ డోర్లు అంటే సింహద్వారాలను ఏ దిక్కుకు ఉండేలా ఏర్పాటు చేసుకోవాలో వాస్తు ప్రకారం చూపించుకుంటే మంచిది. అయితే ఒక్కోసారి ఇల్లంతా వాస్తు ప్రకారం కట్టినా కూడా ఇంట్లో సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. అందుకు కొన్ని రకాల కారణాలు ఉన్నాయి. ఇంట్లో స్త్రీలను ఇబ్బంది పెట్టినట్లే ఆ ఇంటికి వాస్తు దోషం పట్టుకుంటుంది. అందువల్ల స్త్రీలను ఇబ్బంది పెట్టకండి. ఇంటికి వాస్తు దోషం ఉందనడానికి అప్పుడప్పుడు మనకు కలిగే ఇబ్బందులే సంకేతాలు. మీ ఇంట్లోని కుక్క ఎప్పుడు ఒకవైపుకు తిరిగి అరుస్తుంటే మీ ఇంటికి దోషం ఉందని అర్థం. అలాగే మీ ఇంట్లోకి పాములతో పాటు గబ్బిలాలు కూడా వస్తే దోషం ఉన్నట్లే లెక్క. అలా ఉంటే వెంటనే ఇంటికి ఉన్న వాస్తు దోషాన్ని చెక్ చేయించుకొని మార్పులు చేర్పులు చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఇంటి వాస్తు సరిగా లేకపోతే ముందుగానే దాన్ని అన్ని రకాలుగా చూపించుకొని మీరు మంచి వాస్తుని ఫాలో అయితే తప్పకుండా మీ గృహంలో సంతోషం ఉంటుంది. Thank you, thank you for watching.